అంటే ఏంట్రా, పది రూపాయలు సంపాదిస్తే గానీ మన కడుపును పుట్టినాడు కూడా మనకు విలువ కూడా. మీ తాత బాగా సంపాదించాడురా, అందుకే నాకు డబ్బు విలువ తెలియలే. ఎటు పడితే అట్ట ఖర్చు పెట్టినా, ఎవడికి పడితే ఆడికి ఇచ్చేసిన. నీ వరకు వచ్చేసరికి ఏమీ ఇవ్వలేకపోయినా. ఈరోజు నీకు డబ్బు విలువ తెలిసి బాగా సంపాదిస్తాడు. అంత మాత్రాన నాతో మాట్లాడడం మానేస్తావా? మానేస్తావా? ఏంటో రేపు నీ కొడుకు కూడా కష్టం విలువ తెలియక సంపాదించకపోతే ఆడిని కూడా అలా కొడుకు వదిలేస్తే ఎలారా? ఏం బతుకో. ఎవర్రా ఈడికి నాకే పడదనుకున్నాను, మీ కూడా పడదా? కాలేజ్ గొడవలా దేన్నైనా కేలికాడా ఈడు? కేలికే ఉంటాడులే నా కొడుకు. ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది ఎందుకురా? చిన్నప్పటి నుంచి ఈడు ఈడు ఒక్కడిని కూడా కొట్టడమే చూడలేదురా. రా కొట్టగలవా? ఒక్కడినైనా కొట్టగలవా? కొడు, కొట్టరాని.
ఈసారి మాత్రం ఉరికిచ్చి ఉరికించి కొట్టాలరా.
ఏమైంది మామ?
ఏదో పిల్ల నా కొడుకులు గొడవరా, మనకెందుకు లేపా.
రేయ్, మనలాగే వీనికి చాలా మంది ఉండారా. పిచ్చా కొట్టుడు కొట్టున్నాడు అందరినీ. ఈడి వల్ల ఇప్పటికే రెండు సార్లు డీటెయిన్ అయినాను రా. ఇంకోసారి కానీ డీటెయిన్ అయితానా మా నాయన దగ్గర మెట్టేట్లు ఖాయం. పదం పదం రా.
నాకేమన్నా సరదానారా?
ఏమన్నా మా మామ పంపించాడా?
నువ్వు వాడికి వార్నింగ్ ఇచ్చి మాత్రమే వదిలేమన్నావు అన్నా, కానీ వాడు మాత్రం మమ్మల్ని చితక్ కొట్టాడు.
అన్నా టీ అన్నా.
ఎన్ని పెళ్ళిళ్ళు బుక్ అయినాయి సతీష్?
పన్నెండు అయినాయి అన్నా.
అడ్వాన్స్లో
భరతానికి ఇచ్చాను.
వచ్చినాయి నన్ను కరెక్ట్గా?
అదే లెక్క పెడుతున్నా బ్రో.
సరే నువ్వు వెళ్ళు.
ఆ కాల్ ఎత్తు, చేతులు ఖాళీ లేవు. ఆ షామియానాడు అనుకుంటా రెండు రోజులు డబ్బులు ఇవ్వడం లేట్ అయితే సావ కొడుతున్నాడు.
ఒరే దినగా, ఏం చేస్తున్నావురా? ఫోన్ చేస్తే తీయట్లేదు, బిజీగా ఉన్నావా?
రే రే నీకేం పని పాట లేదా? ఎందుకురా పద్దాకలు కాల్ చేస్తావు?
ఏమైంది దిను, ఐదు రోజుల నుంచి తేడా తేడాగా బిహేవ్ చేస్తున్నావు.
అప్పటి నుంచే కదరా సమస్య వచ్చి పడింది. నీ
ఏం సమస్య వచ్చిందిరా?
ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి వస్తావుగా, చెప్పి సావు.
ఏం లేదురా, సింధుతో సినిమాకి వెళ్ళే అవకాశం వచ్చింది, టికెట్స్ బుక్ చేద్దామని.
రే రే మీ ఇంట్లో ప్రైమ్ నెట్ఫ్లిక్స్ ఏం లేవా? ఎందుకురా? లేకపోతే చెప్పరా, నేను ఐడి పాస్వర్డ్ పంపిస్తా.
అది కాదురా దిను, ఖుషి రీ రిలీజ్ అయింది కదా, సింధుతో పాటు వెళ్దాం అనుకుంటున్నాను. వాళ్ళ ఇంట్లో కూడా అడిగాను, వాళ్ళు కూడా ఓకే అన్నారు. సింధు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కానీ
అయితే నువ్వు వెళ్ళరా, దాన్ని నన్నే చేయమంటావు?
అంటే సింధుతో పాటు వాళ్ళ చెల్లెలు శ్వేత కూడా వస్తుంది.
దాన్ని నన్ను తగులుకోమంటావా?
నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతేరా, నా ప్రతి ఒక్క ఎమోషన్ని పట్టేసుకుంటావు. ఫ్రెండ్ అంటే నువ్వురా.
కన్నా ఎమోషన్ ఒక్కటన్నా పట్టుకున్నావంటారా నువ్వు?
అలా అంటావేంట్రా దిను, చిన్నప్పటి నుంచి నువ్వు అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు కదరా నీకు.
ఇప్పుడేంటి నువ్వు కూడా వస్తావా?
చెప్పు.
హలో, అరే దిను, ఫీల్ అయ్యావారా?
నేను వస్తా, నేను వస్తా, చెప్పటికి నేను వస్తా, నాకు సంబంధం లేదని తీసుకెళ్ళు.
హలో దిను, హలో హలో దిను, ఎవర్రా దిను పక్కన?
రే ఏం చెప్పాలన్నా? ఎవడైతే నీకెందుకు రా టికెట్?
డన్ రా, matinee show Prasad theatre two thirty P M వచ్చేరా.
నల్లికి పోవడానికి ఏ థియేటర్ అయితే ఏముందిరా?
నా పెళ్ళెలా చేయాలో అన్న దిగులతో నీకు పిచ్చి పట్టేటట్టుందిరా దిను. Cool.
I'm sorry. I'm so sorry.
వాడు ఎప్పుడు ఇలాంటి జోకులు చెప్పి అందరిని నవ్విస్తూ ఉంటాడు. వాడు క్లాస్కి వస్తే చాలు.
Siddhu, Siddhu, ఇదేం బాగలేదు.
Don't disturb. ఏంటి?
నువ్వు చేసే పని.
బుక్ చదవడం మంచి పనేగా, నేనేం చెడు కోసం చదవట్లేదే.
నువ్వు చదివే దాని గురించి మాట్లాడటం లేదు, నీ చూపు గురించి మాట్లాడుతున్నాను.
బాగానే చూస్తున్నానే.
మాట మార్చుకో. నువ్వు నువ్వు నన్ను నడుము చూసావు, నటించుకో. నువ్వు చూసావు.
సింధు, నేను చెప్పేది విను. నా ప్రాబ్లం ఎలాగో వాడికి చెప్పుకోలేను, కనీసం నువ్వన్నా అర్థం చేసుకోవచ్చు కదా. వాడితో ఎంగేజ్మెంట్ అయ్యాక థియేటర్లో వీడితో రొమాన్స్ ఏంటి?
మరి లవర్స్ అన్నాక ఆ మాత్రం రొమాన్స్ చేసుకుంటారు కదా. ఏమంటావు కళ్యాణ్?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో ఇరవై ఏళ్ళనాడు మెరిసిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇలా మెరుస్తా ఉంది. మీ కష్టాలన్నీ తీరిపోయినట్టేరా.
కళ్యాణ మండపం మెరవగానే అన్ని కష్టాలు తీరిపోతాయనుకుంటే ఎలా?
కళ్యాణ్ గాడు మాట్లాడలేదనే కదా నీ బాధంతా.
ఏమోలే అన్నా, నేనే పాపం చేశాను, కొడుకు మాటలకు దూరం అయ్యా.
కొడుకు ఎంత సంపాదించినా ఈ మెరుపులన్నీ రెండు రోజులు ముచ్చట్లేరా.
కామన్ సెన్స్ ఉండాలే నాన్న. వాళ్ళ నాన్న సంపాదించింది పోగొట్టి, కొడుకు సంపాదించింది పోగొట్టి ఎలా?
దున్నపోతు మీద వర్షమైనా చలం లేనట్టు ఈ మనిషి మారాడలేరా.
Worst son for great father.
కొడుక్కి ఇలాంటి ఫాదర్ ఉండటం కంటే చచ్చిపోవటం నయంరా. ఆగు, ఆగరా.
దినో రే దినో దినో అయితే
రేయ్ కళ్యాణ్,
రే ఏమైంది?
లక్షల లక్షలు కండోనేషన్ కట్టి కాలేజీలో చదివిస్తే చదువు నేర్పుతారేమో, సంస్కారం కొంపలోనే నేర్పాలి. నేర్పడు కొంచెం.
ఆగరా.
ఎరా, లోపలేదో గొడవ జరిగిందట.
ఏం లేదు మామ, తెలుసు కదా మీ బావ కొంచెం నోటిదోలు ఎక్కువని. కళ్యాణ్ కోపం వచ్చింది కొట్టాడు.
కోపం వస్తే కొడేస్తాడా? చిన్న పెద్ద తేడా తెలియదురా ఈడికి. కళ్యాణ మండపం బాగా జరిగి రెండు రూపాయలు జేబులో పడగానే అంత బలుపారా ఈడికి? లేక నే పోగొట్టిన పేరుని ఆడు నిలబెట్టాడనే గర్వమా?
ఏం అలాంటిది ఏం లేదు మామ.
డబ్బులు దేముందిరా, వస్తాయి పోతాయి. మనం బతికే బతుకు కదా ముఖ్యం. నేనెంత పోగొట్టినా ఎవరిది తినలే. అది ఎలా చెప్పాలరా ఈడికి?
అది కాదు మామ నేను చెప్పేది.
వాళ్ళ అమ్మదేం పోయిందన్నా, ఫోటోషూట్ కాకపోతే ఇంకేమన్నా చేయమంటది, నలిగిపోయేది నేను కదా.
సింధు కొంచెం కొంచెం.
అది ప్రీ వెడ్డింగ్ షూట్లా లేదు, అది పర్సనల్ ఫోటో షూట్లా ఉంది.
నాకు ఈ వెడ్డింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఫోటోషూట్ల మీద ఉండదు.
నాకు అర్థమవుతుంది బావా, నువ్వు ఎంత తొందరపడుతున్నావో.
నీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఇంతే ఎదవలారా?
అందరిలో వీరే టాప్ అన్నా.
ఏమైంది బ్రో?
బ్యాటరీ హీట్ ఎక్కింది బ్రో, చల్లర పెట్టుకొని వస్తా.
అరే ఎడ్డే ఇటు చూడరా.
నువ్వు మూసుకొని తీరా.
ప్రీ వెడ్డింగ్ షూట్ వరకు వచ్చేసింది బ్రో, పెళ్ళి ఒకటే లేట్. ఇప్పుడైనా కొంచెం వేడు.
ఏడిస్తే అయిపోతుంది అనుకుంటే నాతో పాటు మిమ్మల్ని కూడా ఏడిపించావు నన్ను. ఆగదు కదా చూడు.
ఏంటి ఇప్పుడు ఈ స్టిల్ కానీ.
Thanks.
ఇదిగో తినరా.
నాకు ఆకలిగా పక్క జరుపు. ఇలా అయ్యి పొద్దుననగా తిన్నా, కడుపు గాలిపోతుంది.
ఈ పీస్ వేసుకో సింధు.
క్లైమేట్ చాలా బాగుంది కదా.
నాకు మాత్రం మండిపోతాను.
కళ్యాణ్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
చెప్తే గుండె చచ్చిపోతావు.
నిజమే.
ఈ సుఖ సాయంత్రాన
సాయంత్రం ఉందిరా, సుఖం ఏడుంది?
మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఇది ఉత్త అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్.
ఏంటిదో ట్విస్టా?
వద్దు వద్దు అని ఎంత బ్రతిమలాడినా బలవంతంగా సింధు ఫోటో నాకు పంపించారు. చూడగానే ఇన్స్టెంట్గా లవ్ పుట్టేసింది. I love you Sindhu.
పాపం బ్రో, వాడు సీరియస్గా లవ్ చేసినట్టున్నాడు.
అవునా? నేను కామెడీకి లవ్ చేసిన, వాడు చెప్పుకున్నాడు, నేను చెప్పుకోలేదు అంతే. ఉడికిపోతుంది లోపల, నాదేవాడు చెప్పుకోవాలి. మా ఒక్కడికి నా బాధ అర్థమైజావు.
ఏమైంది సింధు, నేను ఏదైనా తప్పుగా మాట్లాడానా?
లేదు, నేనే తప్పు చేశా. నువ్వేదో ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేసుకుంటున్నా అనుకున్నాను, కానీ ఇంత సీరియస్గా తీసుకుంటున్నా నేను అనుకోలేదు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఆ మాట మా నాన్నతో చెప్పేంత చనువు కూడా మా నాన్న నాకు ఎప్పుడూ ఇవ్వలేదు.
ఇదంతా నీకు ముందే తెలుసు కదరా?
అదే చెప్దామని.
నేనే వినలేదు కదా.